మనందరికీ వినాయకుడు అంటే తెలియని వారుండరు. ఎందుకంటే ఏ శుభకార్యం మొదలు పెట్టాలన్నా ముందుగా పూజించేది ఆయన్నే. గణపతి, విఘ్నేశ్వరుడు, గజానన ఇలా ఎన్నో పేర్లు ఆయనవి. అయితే వినాయకుడిని తలుచుకున్నప్పుడు వెంటనే గుర్తుకు వచ్చేది ఆయన వాహనమైన చిన్న ఎలుక, మూషికం. ఏనుగు తల ఉన్న ఇంత పెద్ద దేవుడికి ఇంత చిన్న ఎలుక వాహనంగా ఉండడం వెనుక ఒక ఆసక్తికరమైన కథతో పాటు లోతైన ఆధ్యాత్మిక అర్థం కూడా ఉంది. ఈ రోజు మనం ఆ విషయం గురించి పూర్తిగా తెలుసుకుందాం. చాలా పురాణాల ప్రకారం ఈ కథ వెనుక ఒక రాక్షసుడి కథ ఉంది. ఆ రాక్షసుడి పేరు క్రోంచ. క్రోంచ చాలా గర్వం, అహంకారం ఉన్నవాడు. తన శక్తితో, పరాక్రమంతో దేవతలను, ఋషులను నిత్యం హింసించేవాడు. ఒకసారి క్రోంచ ఒక ముని ఆశ్రమానికి వెళ్లి అక్కడ తన అహంకారంతో మునిని బాధపెడతాడు. ముని కోపంతో, నువ్వు ఇంత గర్వంతో జీవులను హింసిస్తున్నావు కాబట్టి నువ్వు ఒక ఎలుకగా మారిపో అని శపిస్తాడు. శాపం కారణంగా క్రోంచ ఒక పెద్ద ఎలుకగా మారిపోతాడు. కాని సాధారణ ఎలుక కాదు. ఆ ఎలుక ఒక పర్వతమంత పెద్దది. అది ఎక్కడికి వెళ్తే అక్కడ విధ్వంసం సృష్టించేది. పొలాలను నాశనం చేయడం, ఇళ్లను పడగొట్టడం, ప్రజలను భయపెట్టడం ఇలా మొదలుపెట్టింది. ఆ ఎలుకను చూసి ఎవరూ భయపడకుండా ఉండేవారు కాదు. ఆ సమయంలో వినాయకుడు ఆ ప్రాంతానికి వస్తాడు. ప్రజలందరూ ఆ ఎలుకతో పడుతున్న బాధను చూసి వినాయకుడు దానిని తన పాసంతో, తాడుతో బంధిస్తాడు. ఎలుక ఎంతో బలంగా ఉండి వినాయకుడితో పోరాడాలని ప్రయత్నిస్తుంది. కాని వినాయకుడి ముందు ఆ శక్తి నిలవలేదు. ఎలుక ఓడిపోయి వినాయకుడికి లొంగిపోతుంది. అప్పుడు వినాయకుడు, నువ్వు ఇక నా వాహనంగా ఉండు అని చెబుతాడు. ఆ ఎలుక సంతోషంగా దానికి అంగీకరిస్తుంది. అలా అహంకారంతో ఉన్న ఒక రాక్షసుడు వినాయకుడి వాహనంగా మారి ఆయనకు సేవ చేయసాగాడు. ఈ కథ ద్వారా మనకు అర్థమయ్యేది ఏంటంటే, ఎంతటి అహంకారం ఉన్నవాడిని అయినా జ్ఞానం, వినయం జయించగలవు. వ్యాఖ్యానం కేవలం ఒక కథ మాత్రమే కాదు, ఈ వాహనం వెనుక లోతైన ఆధ్యాత్మిక అర్థం కూడా ఉంది. అహంకారానికి ప్రతీక. ఎలుక, మూషికం అనేది మన అహంకారానికి, కోరికలకు ప్రతీకగా చెబుతారు. ఎలుకలు ఏకాగ్రత లేకుండా ఏది పడితే అది కొరుకుతాయి. అలాగే మన మనసు కూడా అనేక రకాల ఆలోచనలు, కోరికలతో ఒక స్థిరత్వం లేకుండా ఉంటుంది. వినాయకుడు ఈ ఎలుకను నియంత్రించడం అంటే మనం మన అహంకారాన్ని, కోరికలను నియంత్రించుకోవాలని సూచించడం. అజ్ఞానంపై జ్ఞానం విజయం. చీకటిలో ఉండే ఎలుక అజ్ఞానానికి చిహ్నం. వినాయకుడు జ్ఞానానికి, బుద్ధికి దేవుడు. చీకటిలో ఉన్న అజ్ఞానాన్ని జ్ఞానం అనే వెలుగుతో అంతం చేయగలమని ఎలుక వాహనంగా ఉండడం తెలియజేస్తుంది. అడ్డంకులను తొలగించే శక్తి. వినాయకుడు విఘ్నేశ్వరుడు. ఆయన అడ్డంకులను తొలగించే దేవుడు. ఎలుకలు ఎంత పెద్ద రంధ్రంలోకి అయినా వెళ్లగలవు, ఎంతటి కఠినమైన వస్తువునైనా కొరకగలవు. ఇది అడ్డంకులను ఛేదించి ముందుకు వెళ్లగల వినాయకుడి శక్తిని సూచిస్తుంది. చిన్నగా ఉన్నా పెద్ద శక్తి.
ఎలుక చిన్న ప్రాణి అయినప్పటికీ అది చాలా తెలివైనది మరియు వేగంగా కదులుతుంది. ఇది జ్ఞానాన్ని ఉపయోగించి ఎంతటి పెద్ద సమస్యలనైనా చిన్నగా మార్చి పరిష్కరించగలమని చెబుతుంది. వ్యాఖ్యానం. ఈ కథల అర్థాల వెనుక ఉన్న ముఖ్య ఉద్దేశ్యం ఒక్కటే. వినాయకుడు తన వాహనమైన ఎలుక ద్వారా అహంకారం, అజ్ఞానం, కోరికలు వంటివాటిని జయించి మంచి మార్గంలోకి మళ్లించగలమని సందేశం ఇచ్చారు. అందుకే ఆయనను గణపతి అని, విఘ్నేశ్వరుడు అని పిలుస్తారు.